నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కంపెనీలకు కువైట్ ప్రభుత్వం పెద్ద షాక్ ఇస్తుందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం కువైట్లో రెండు వేల పదిహేడు నుంచి కువైటీకరణ అమలు చేస్తూ ఉన్నారు. ప్రవాసుల స్థానంలో కువైటీలకు ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు. ప్రైవేటు రంగంలో కూడా అలాగే ప్రవాసుల స్థానంలో కువైటీలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. కువైటీకరణ ప్రైవేటు రంగంలో కూడా అమలు చేయాలని చెప్పి భావిస్తూ ఉంది. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, కువైట్లోని కంపెనీలకు త్వరలో హెచ్చరికలు జారీ చేస్తామని చెప్పి Public Authority for Man Power స్థానిక మీడియాకు తెలిపినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే కువైటీకరణలో భాగంగా ప్రైవేటు రంగంలో కూడా యాభై శాతం మంది కువైటీలకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. మరొక పక్క కువైట్లోని కంపెనీలు ఏవైతే ఉన్నాయో ప్రవాసులను వాళ్ళ యొక్క కార్మికులుగా చేర్చుకోవడం వల్ల వాళ్లకు అతి తక్కువ ఖర్చుతో అయితే వస్తువుల ఉత్పత్తి జరుగుతూ ఉందని చెప్పేసి, అలాగే కువైటీ పౌరులను చేర్చుకుంటే ఏదైతే జీతాలు ఉన్నాయో అధికంగా పెరగడం వల్ల ఆ యొక్క వస్తువుల ధరలు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పి చెబుతూ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా సరే కువైటీకరణ పాటించని కంపెనీలకు జరిమానాల రూపంలో వంద దినార్ల నుంచి మూడు వందల దినార్లకు పెంచి, అలాగే కొన్ని రంగాలలో ముఖ్యంగా చమురు రంగంలో కువైటీకరణ యాభై శాతానికి పెంచడం వంటివి అధ్యయనం చేస్తూ ఉన్నామని చెప్పి, ఇతర రంగాలలో కువైటీకరణ ముప్పై శాతంగా అన్న ఉండాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఇదే జరిగితే గాని వేల మంది ప్రవాసులు ఉద్యోగాలు కోల్పోనున్నారని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్లో ఉన్న కంపెనీల యాజమాన్యాలు ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికి అధ్యయన దశలోనే ఉంది. రాబోయే రోజుల్లో దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.